ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఇది పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్నటువంటి ఒక సమరం, a class war between rich and poor అంటూ గడిచిన రెండు సంవత్సరాలుగా అప్పటి ముఖ్యమంత్రి ప్రభుత్వాధినేత jagan mohan reddy విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఒక ప్రయత్నం చేశారు, ఒక అంశాన్ని. ఎందుకంటే ప్రజలని కొంతమందిని దూరం చేసి చూపించడం ద్వారా తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలనేటటువంటి ఉద్దేశంతో బడుగు బలహీన వర్గాలు, అవ్వలు తాతలు, అక్కా చెల్లెళ్ళు, పేదలు అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రస్తావనతోటే తన ప్రచారాన్ని విస్తృతం చేస్తూ వచ్చారు ఆయన. అయితే నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము పేదల తరపున పేదల కోసమే పనిచేసిందా, పెత్తందారులకు వ్యతిరేకంగా పనిచేసిందా, లేదంటే ప్రతి పైసను పేదలు చెల్లి పన్నుల రూపంలో చెల్లించేటటువంటి ప్రతి పైసను సద్వినియోగం చేసేందుకు ప్రయత్నించిందా, మాటలకి చేతలకి పొంతన ఉందా అంటే ఖచ్చితంగా లేదు అనేందుకు ఒక నిదర్శనగా, ఉదాహరణగా విశాఖపట్నం రిషికొండ మీద నిర్మించినటువంటి జగన్మహల్గా ఇప్పుడు మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతున్నటువంటి అంశం ఒక ప్రత్యక్ష సాక్షిగా నిలుస్తుంది. జాతీయ మీడియాలో ఇప్పటికే పుంకాను పుంకాలుగా వార్తలు రావడము, ఒక మీడియా అయితే సద్దాం హుస్సేన్ ప్యాలెస్ తోటి నియంత అయినటువంటి సద్దాం హుస్సేన్ ప్యాలెస్ తోటి బ్రిటిష్ రాజరికానికి ప్రతినిధిగా ఉన్నటువంటి బకింగ్హామ్ ప్యాలెస్ తోటి పోలుస్తూ ఒక ప్రజాప్రభుత్వం ఇటువంటి నిర్మాణాలు చేస్తుందా అంటూ ప్రశ్నించినటువంటి ఉదంతం కూడా కనిపించింది. ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ అంశము ఏదో రూపంలో ప్రస్తావనకు వచ్చి గందరగోళానికి విస్తృతమైనటువంటి స్థాయిలో jagan mohan reddy అప్పటి ప్రభుత్వం పైన విమర్శలకు దారితీసేందుకు ఆస్కారం కనిపిస్తోంది. ఇప్పుడు ఈ నిర్మాణానికి చేసినటువంటి ఖర్చుని మనం ప్రత్యేకించి ప్రస్తావించుకోవాల్సి ఉంటుంది. విశాఖపట్నంలో స్టార్ హోటల్స్ చాలా ఉన్నాయి. రాడిసన్ బ్లూ కావచ్చు, నోవాటెల్ కావచ్చు, ఇటువంటివి అంటే విదేశీ అతిథులు సహా అందరికీ ఆతిథ్యం ఇచ్చేటటువంటి ఈ హోటల్స్లో ప్రతి చదరపు అడుగుకి పదివేల రూపాయలతో లగ్జూరియస్ సదుపాయాలని కల్పించినటువంటి పరిస్థితి. కానీ ఈ ప్యాలెస్ ప్రతి చదరపు అడుగుకి ముప్పై వేల రూపాయలు అంటే దాదాపు స్టార్ హోటల్ కంటే కూడా మూడు రెట్లు ఖర్చు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లక్షా యాభై వేల చదరపు అడుగులు, దాదాపు లక్ష యాభై వేల చదరపు అడుగుల్లో జరిగినటువంటి ఈ నిర్మాణానికి నాలుగు వందల యాభై కోట్ల పైచిలుకు ఖర్చు పెట్టడం అనేది ఎంతవరకు సమంజసమనే ప్రశ్న తలెత్తుతుంది. అంతేకాదు, ఈ భవనంలో కేవలము లైటింగ్ ఏర్పాట్లకి ముప్పై కోట్ల రూపాయలు, విద్యుత్ దీపాల అలంకరణకి ముప్పై కోట్ల రూపాయలు, ఇంటీరియర్ లోపల జరిగేటటువంటి అలంకరణకి ఎనభై కోట్ల రూపాయలు, బయట ఉద్యానవనానికి యాభై కోట్ల రూపాయలు, డ్రైనేజీకి సదుపాయాలకి ఎనభై కోట్ల రూపాయలు, ఇలా అంటే విచ్చలవిడిగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒక ప్రజాప్రభుత్వము ప్రజాస్వామ్యయుతంగా జవాబుదారీతనంతో ప్రతి పైసకి ఖచ్చితమైనటువంటి బాధ్యత వహించాల్సినటువంటి ప్రభుత్వము ఇంత విచ్చలవిడిగా నిధులను దుర్వినియోగం చేస్తూ, మరోవైపు ఇది ప్రజలకు, పేద ప్రజలకు, పెత్తందారులకు, లేదంటే రిచ్కి పూర్కి మధ్య క్లాస్ వారని ఎలా చెప్పగలిగింది అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇదే సొమ్ముని ఖర్చు పెడితే కనుక ఉత్తరాంధ్రని వెనకబడినటువంటి ప్రాంతంగా చెప్తూ ఉంటారు. ఆ మూడు జిల్లాల్లో, ఉమ్మడి మూడు జిల్లాలను చూస్తే కనుక విశాఖపట్నము, విజయనగరం, శ్రీకాకుళం, ఈ ఉమ్మడి జిల్లాలను చూస్తే కనుక ఇంత సొమ్ము నాలుగు వందల యాభై కోట్ల రూపాయల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చిస్తే కనుక దాదాపు వెయ్యి ప్రభుత్వ పాఠశాలల్లో కంప్యూటర్ సదుపాయాలు కల్పించవచ్చు. అంతేకాకుండా అక్కడ ఉండేటటువంటి కొంచెం అటవీ ప్రాంతం కూడా ఉంటుంది. ఇక్కడ ఉండేటటువంటి పల్లెల్లో దాదాపు రెండు వేల పల్లెలకి రక్షిత మంచినీటి పథకానికి సంబంధించినటువంటి ప్రాథమిక సదుపాయాలు కల్పించవచ్చు. దాదాపు వెయ్యి గ్రామాల్లో గ్రామాలని మెయిన్ రోడ్లని అనుసంధానం చేసేటటువంటి రహదారులు నిర్మించవచ్చు. ఉద్దానం వంటి చోట్ల శాశ్వతంగా అక్కడ ఉండేటటువంటి ఆ బాధ్యతకు సంబంధించినటువంటి కిడ్నీకి సంబంధించినటువంటి రోగం రాకుండా నివారించేటటువంటి శాశ్వతమైనటువంటి సదుపాయాలు, వైద్య సదుపాయాలు కల్పించవచ్చు. ఇంత పెద్దటి ప్రాజెక్టు చేసేటటువంటి, ఇంత విస్తృతమైనటువంటి భవిష్యత్తుకి సంబంధించినటువంటి నిర్మాణాలు లేదా నిర్మాణాత్మకమైనటువంటి చర్యలు తీసుకునేటటువంటి మొత్తాన్ని కేవలం ఒక వ్యక్తి లేదంటే సీఎం క్యాంప్ ఆఫీసు అనేటటువంటి ఒక్క నిర్మాణానికే ఖర్చు పెట్టడం అనేది ఖచ్చితంగా నిధుల దుర్వినియోగంగానే చెప్పాల్సి ఉంటుంది, చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ysrcp అధినేత jagan mohan reddy ఎదుర్కొంటున్నటువంటి మొదటి ప్రశ్న, ప్రజలకు సమాధానం చెప్పాల్సింది, అసెంబ్లీ వేదికగా సైతం చర్చకు తావిచ్చేటటువంటి అంశంగా, తొలి అంశంగా ఇది కనిపిస్తుంది. jagan palace అంటూనే ఇప్పటికే మీడియాలో విస్తృతమైనటువంటి వార్తలతో ప్రచారంలోకి వచ్చింది, వైరల్ అయింది. చట్టబద్ధంగా సైతము గత ప్రభుత్వ తప్పిదాలను నిలదీసేందుకు ఇది ఒక తార్కాణంగా నిలుస్తుందనే చెప్పాలి.